Tada! Welcome to Amala's Kitchen. ఈరోజు నేను ఎగ్ మసాలా కర్రీ నా స్టైల్లో మీకు చూపిద్దాం అనుకుంటున్నా. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? ఫస్ట్ అయితే ఎగ్ని బాయిల్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇలా కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసుకోండి. సో ఇక్కడ ఆయిల్ ఏంటి ఇలా ఉందనుకోకండి, నేను ఇది మండీ చేసిన రోజు చేసిన కర్రీ అనమాట. సో లేట్ అయిపోయింది అప్లోడ్ చేయడానికి. సో ఆయిల్ కూడా నేను ఆనియన్ని డీప్ ఫ్రై చేసిన ఆయిల్ అనమాట. సో కంగారు పడకండి. సో ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎగ్స్ని, బాయిల్ చేసిన ఎగ్స్ని ఫ్రై చేసుకొని ఈ ఫ్రైడ్ ఎగ్స్ని ఒక పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో కొంచెం చెక్క, ఇలాచి, అలాగే లవంగ వేసుకొని ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ని కూడా వేసేసుకోండి. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. Sim to high, high to medium ఇలా పెట్టుకుంటూ ఫ్రై చేసేసుకోండి. నెక్స్ట్ స్పైసీనెస్కి సరిపడా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. దాని తర్వాత చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసి సిమ్లో పెట్టేసేయండి. ఒక త్రీ బిగ్ సైజ్ టమాటోస్ని తీసుకొని వాటిల్ని కూడా చిన్నగా చాప్ చేసేసి ఇందులో వేసేసేయండి. మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. మ్యాక్సిమం ట్రై చేయండి సిమ్ టు మీడియం పెట్టుకొని ఈ కర్రీని చేసుకోవడానికి, ఎందుకంటే అప్పుడే కొంచెం టేస్టీగా ఉంటుంది. హైలో పెడితే మాడిపోతుంది కాబట్టి చెప్తున్నా. వన్స్ ఇలా కలిపేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుందాం. దాని తర్వాత ఆయిల్ కొంచెం సపరేట్ అవుతున్న టైంలో నేను ఇక్కడ పేస్ట్ చూపిస్తున్నాను కదా, ఇది వేయాలి. ఇందులో మనకి కొబ్బరి, పచ్చి కొబ్బరి, గసగసాలు అండ్ ఆల్ స్పైసెస్ కలిపి నేను ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. దాన్ని ఇందులోకి యాడ్ చేసామన్నమాట. వన్స్ ఇది వేసుకుని మంచిగా కలిపేసేయండి. నెక్స్ట్ మనం స్పైసీ లెవెల్స్కి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకొని మూత పెట్టేసేయండి. పచ్చివాసన పోవాలి, at the same time oil కూడా సపరేట్ అవ్వాలి. ఎగ్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి యాడ్ చేసుకోవాలంటే వన్స్ ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఎగ్స్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలాగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా నేను ఆయిల్ సపరేట్ అయిన తర్వాత యాడ్ చేసేసాను. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత మరీ కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు వాటర్ అవసరం లేదంటే ఇలా ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందంటే ఇలా కూడా మీరు స్టవ్ కట్టేసి సర్వ్ చేసుకోవచ్చు. బట్ నాకు మాత్రం వాటర్ యాడ్ చేసుకోవాలి, కొంచెం కన్సిస్టెన్సీ లూజ్గా కావాలి, అందుకే వాటర్ యాడ్ చేశాను. వన్స్ ఇలాగా నాకు నచ్చిన కన్సిస్టెన్సీలో తయారైన తర్వాత కొత్తిమీర చల్లుకొని స్టవ్ కట్టేశాను. ఇంతే, వెరీ సింపుల్ కదా. ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, నచ్చితే అందరికీ షేర్ చేయండి. అంతేకాకుండా please do follow Amala's Kitchen on Instagram and please do subscribe Amala's Kitchen on YouTube.